దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, ప్రత్యక్షపు గుడారమును గురించి అనేక ఆత్మీయ సత్యములను మనం నేర్చుకుంటూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మూలముగా కొన్ని విషయములను మరి గడిచిన దినములలో నేర్చుకోవడానికి ప్రభు కృప చూపాడు. మరి ప్రత్యక్షపు గుడారములో క్లుప్తముగా ఆత్మీయ సత్యములను మనము ఎంతవరకు నేర్చుకున్నామో అవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితాలలో అది ప్రయోజనకరముగా మారుతుందని నేను నమ్ముతూ ఉన్నాను. మరి ఎవరైతే నూతనముగా ఈ వర్తమానములను వింటూ ఉన్నారో మీరందరూ కూడా ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ ఉన్నారని, మరి అదే విధముగా ప్రభు రాకడకు సిద్ధపడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కాలము కొంచెముగా ఉన్నది గనుక ఈ కాలములో మరి దేవుని వర్తమానములను అధికముగా మనము వింటూ ఉన్నప్పుడు అది మనకి ప్రయోజనకరంగా మారుతూ ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడలారా, చివరి దినాలలో అనేక విధములైనటువంటి బోధలు అనేవి కనబడుచూ ఉన్నాయి. కనుక ఆరోగ్యకరమైనటువంటి బోధలకు మనము చెవియొగ్గినప్పుడు అది మనకు ఆశీర్వాదకరంగా మారుతూ ఉన్నది. ఎందుకంటే ఆది అపోస్తుల కాలములలో మనకు బోధించబడుతున్నటువంటి మరి వారి యొక్క బోధలు అనేవి మనము విన్నప్పుడు, వాటి ప్రకారముగా మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు మరి నిశ్చయముగా ఆది అపోస్తులు ఏ విధముగా ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును వారు తమ సేవలను కొనసాగిస్తూ వచ్చారో, అలాగే దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో మరి వాక్యానుసారముగాను ప్రార్థనలో ఏకీభవించే వారముగాను మరి అదే విధముగా ప్రతి ఒక్కరము కూడా మనలో దైవ కార్యములనేవి ఆయన చిత్తం అనేది సంపూర్ణముగా మనము నెరవేర్చేవారముగా ఉండాలి. ప్రత్యక్షపు గుడారములో చివరిగా ఒక మాట, దాని గురించి నేను మీకు బోధిస్తాను. మరి మందసము గురించి పరిశుద్ధ లేఖనములో ఏదైతే మనకు బోధించబడుతూ ఉన్నదో దానిని మనము గమనించి, మరి ఈ మందసము ప్రత్యక్షపు గుడారములో అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడిన ఉపకరణముగా చెప్పబడుతూ ఉన్నది.
ప్రత్యక్షపు గుడారములో ప్రాకారమనియు పరిశుద్ధ స్థలమనియు అతి పరిశుద్ధ స్థలము, ఈ మూడు విధములుగా ఈ గుడారములో గమనించగలుగుతూ ఉన్నాం. మరి ప్రాకారములో ఉంచబడిన ఉపకరణములను గురించి నేర్చుకోగలిగాము. అదే విధముగా పరిశుద్ధ స్థలములో ఉంచబడిన ఉపకరణములను గురించి నేర్చుకోగలిగాము. ఈరోజు చివరిగా అనగా ఈ ప్రత్యక్షపు గుడారములో అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి మరి ఈ మందసమును గురించి కొంతవరకు మనము తెలుసుకొని మరి మన ఆధ్యాత్మిక జీవితాలలో ఏ విధముగా దానిని మనము కొనసాగించాలి. పాత నిబంధనలో ప్రత్యక్షపు గుడారములో చెప్పబడిన ఈ మందసము మరి నిర్గమకాండము 25వ అధ్యాయము 10వ వచనము నుండి 16వ వచనం వరకు గమనించినప్పుడు, నిర్గమకాండము 25వ అధ్యాయము 10వ వచనము నుండి 16వ వచనం వరకు నేను చదువుతాను, మీరు గమనించండి. వారు తుమ్మకర్రతో నొక మందసమును చేయవలెను. దాని పొడుగు 2 మూరలున్నర, దాని వెడల్పు మూరడున్నర, దాని ఎత్తు మూరడున్నర. దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను. లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను. దాని మీద బంగారు చెవను చుట్టూ కట్టవలెను. దానికి 4 బంగారు ఉంగరములు పోతపోసి ఒక ప్రక్కను 2 ఉంగరములను ఎదుట ప్రక్కను 2 ఉంగరములను ఉండునట్లు దాని 4 కాళ్లకు వాటిని వేయవలెను. తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకు ఆ ప్రక్కల మీదే ఉంగరములలో ఆ మోతకర్రలను దూర్చవలెను. ఆ మోతకర్రలు ఆ మందసపు ఉంగరములలోనే ఉండవలెను. వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు. ఆ మందసములో నేను నీకిచ్చు శాసనములను ఉంచవలెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన వాక్య భాగములన్నిటిలో కూడా మనం గమనించినట్లయితే ప్రాముఖ్యముగా దేవుడు మోషేకు మందసమును గురించినటువంటి కొలతలను కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక పొడుగు 2.5 మూరలు, వెడల్పు 1.5 మూరలు, ఎత్తు 1.5 మూర అని చెప్పబడినట్లుగానే మరి దీనిని తయారు చేయడానికి తుమ్మకర్రను ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సాధారణముగా ప్రత్యక్షపు గుడారములో ఉపకరణములన్నిటిలో తుమ్మకర్ర అనేది ఉపయోగించబడెను. దానితో పాటు మరి మేలిమి బంగారము చేత ఆ తుమ్మకర్ర ఆ రేకు చేత పొదిగించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ వాక్య భాగములలో చదవబడినటువంటి ఈ కొలతలను మనము గమనించినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితాలలో కూడా మరి దేవుని వాక్యానుసారమైనటువంటి కొలతలు అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పారు, నీవు ఏ కొలతతో కొలువబడుదువో ఆ కొలత ప్రకారముగానే నీకు దయచేయబడును అన్నట్లుగా మరి దేవుని బిడలకు దేవుని వాక్యమునకు పోల్చి చూసుకునే వారముగా ఉండాలి. మనము ఇతరులను పోల్చి చూసుకునే వారు దానికంటే దేవుని వాక్యమునకు మనము పోల్చి చూసుకునే వారముగా ఉండాలి. మన జీవితం ఎలా ఉన్నది, మన క్రియలు, మన నడవడికలు, మన ప్రవర్తనలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో దేవుని వాక్యమునకు మనము పోల్చి చూసుకుంటూ ఉన్నప్పుడు మనము దేవుని స్వారూప్యములో మనం మార్చబడగలం. పౌలు భక్తుడు అంటున్నట్లుగానే మరి క్రీస్తు స్వరూపము ఏర్పడేంత వరకు నేను ప్రసవ వేదన పడుచూ ఉన్నానని చెప్పుచూ ఉన్నాడు. మనలో క్రీస్తు యొక్క స్వరూపం అనేది ఏర్పరచబడాలి. మరి ఆ రూపం అనేది మనలో ఏర్పరచబడుట కొరకు మనము ఎంత ఎక్కువగా దేవుని వాక్యమునకు చోటిచ్చే వారముగా ఉంటున్నామో అంతగా దేవుడు మనలను మార్చగలడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మందసమును గురించి పలు విధములైనటువంటి పేర్లు బైబిల్ గ్రంథములో చెప్పబడుతూ ఉన్నాయి. మొదటిగా శాసనములు గల మందసము, నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనములో మనము గమనించగలం. లేక సాక్ష్యపు యొక్క పెట్టె అని చెప్పబడుతూ ఉన్నది. రెండవదిగా యెహోవా నిబంధన మందసము, సంఖ్యాకాండము 10వ అధ్యాయము 33వ వచనములో యెహోవా నిబంధన మందసమని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. మూడవదిగా దేవుని మందసము, సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనములో చెప్పబడుతూ ఉన్నది. నాలుగవదిగా బల సూచకమైన మందసము, కీర్తనలు 132:8లో మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా దేవుడైన యెహోవా మందసము అని చెప్పబడుతూ ఉండేది. రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనములో మనము ఈ దేవుడైన యెహోవా మందసమును గురించి చదువుతూ ఉన్నాం. కనుక ఈ మందసముకు ఇవ్వబడినటువంటి ఈ పేరులు, మరి వీటిని గురించి మనము ధ్యానించాలన్నట్లయితే చాలా దినములు పడుతూ ఉన్నది. కనుక క్లుప్తముగా కొన్ని ప్రాముఖ్యమైన అంశములను మాత్రమే నేను మీకు బోధిస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, మందసమును గురించి మనం నేర్చుకోవాలంటే చాలా దినములు పడుతూ ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్క విషయాన్ని మనము గమనించేటప్పుడు వాక్యానుసారముగా దానిని మనము చూచినట్లయితే అనేక ఆత్మీయ అర్థములనేవి మనము తెలుసుకోగలం. ఎందుకంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నూతన నిబంధనలో ఒక ఛాయారూపముగా కనబడుచు ఉన్నది. మోషే కొండ మీదకు దేవుడు పిలిచినప్పుడు ఆయనకు ఇవ్వబడిన మాదిరి చొప్పున ప్రత్యక్షపు గుడారములో వీటినన్నిటిని కూడా చేస్తూ వచ్చాడు. కొండ మీద ఏదైతే మాదిరి చొప్పున చేయమని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడో ఆ ప్రకారముగానే మోషే వాటినన్నిటిని కూడా తయారు చేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయులకు మరి ఒక గుడారం అనేది అమర్చబడి దేవుడు మరి తన మహిమతో దిగి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం అనేది మనకు సూచిస్తూ ఉన్నది. ఈ మందసము మేలిమి బంగారుతో చేయబడినట్లుగాను, ఏ విధముగా దేవుని బిడలమైనటువంటి మనము మరి విశ్వాసం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. బంగారము అనున్నది విశ్వాసమునకు సూచనగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక శుద్ధ సువర్ణముగా మనం మార్చబడాలంటే పలు విధములుగా మరి బంగారు ఏ విధముగా అగ్ని చేత కాల్చబడి మరి శుద్ధ సువర్ణముగా మార్చబడుతూ ఉన్నదో, అలాగే దేవుని బిడలమైనటువంటి మనలో విశ్వాస సహితమైనటువంటి శోధనలు అనేవి మనకు కలుగుచూ ఉన్నప్పుడు, ఆ శోధనల గుండా మనం వెళుతూ ఉన్న వేళలో మనము శుద్ధ సువర్ణముగా మార్చబడుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరి ఈ చివరి దినాలలో మన యొక్క విశ్వాసం అనేది ఎలాగ కనబడుచు ఉన్నది? మనము విశ్వాసముతో ముందుకు కొనసాగుతూ ఉన్నామా? విశ్వాసము లేని వారు దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రికలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక ఈ మేలిమి బంగారుతో చేయబడినటువంటి ఈ మందసమును గురించి మరి గమనించినట్లయితే ఆ బంగారు చెవను చుట్టూ కట్టవలెనని చెప్పి రాయబడి ఉన్నది. బంగారు చెవను చుట్టూ కట్టడం అనేది దేనికి సూచన అని మనం గమనించినట్లయితే తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలలో మనము గమనించుచూ ఉన్నాం. ఆ వాక్యానుసారముగా మనము గమనించినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితాలలో వచ్చే పోరాటములు, నిందలు, అవమానములు గుండా మరి విశ్వాస సహితమైనటువంటి పోరాటములు మనకు కలిగినప్పుడు సమస్యలు పోకుండా, అలసిపోకుండా, నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా, కలవరపడకుండా మరి దేవునిలో మనము అధికముగా ఎదుగుతూ ముందుకు కొనసాగుతూ ఉన్నట్లయితే అది మనకు ఆశీర్వాదకరంగా మారుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నిబంధన మందసపు ఈ మందసములో ఉంచబడినటువంటి వస్తువులను గురించి క్లుప్తముగా కొన్ని విషయాలను మీ ముందు ఉంచుతాను. అనగా మందసములో మూడు విధములైనటువంటి వస్తువులు ఉంచబడ్డాయి. మొదటిగా రెండు రాతి పలకలను గురించి మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా మన్నాగల బంగారు పాత్ర, మూడవదిగా చిగిరించిన అహరోను చేతికర్ర. మరి రెండు రాతి పలకలను గురించి బైబిల్ గ్రంథం ఏమి చెప్పుచూ ఉన్నదో మనము గమనించినట్లయితే, అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో మనము చదువుతూ ఉన్నప్పుడు, అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనమందు ఇలా చెప్పబడుతూ ఉన్నది. అదేమిటంటే, మరి దేవుని బిడ్డలైనటువంటి వారి హృదయములలో 3వ వచనంలో రాతి పలక మీద కానీ సిరాతో కానీ రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రికయ్యున్నారని మీరు తేటపరచబడుచు ఉన్నారు. కనుక ఒక వ్యక్తి వాని హృదయములలో దేవుని కార్యము లేకుంటే దేవుని ఆజ్ఞలు, దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను గురించి మనం గమనించగలం. వారికి 10 ఆజ్ఞలు అనేవి ఇవ్వబడ్డాయి. మరి ఇశ్రాయేలీయులు ఏ విధముగా 10 ఆజ్ఞలను అనుసరించి నడవాలో మోషే ద్వారా ప్రజలకు వివరించబడెను. అందుకనే నిర్గమకాండము 20వ అధ్యాయములో మరి చెప్పబడినటువంటి మాటలలో దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను గురించి పూర్తిగా అక్కడ మనకు తెలియచేయబడుతున్నది. అయితే క్రొత్త నిబంధనలో దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు అనేవి అవి 10 ఆజ్ఞలను 2 ఆజ్ఞలుగా దేవుడు మార్చాడు. అవేమిటంటే మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం 38వ వచనములో మనం చదివితే, అందుకాయన నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే అని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి చెప్పబడినటువంటి ఈ వాక్య భాగములో మొదటిగా దేవునిని మనము పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను దేవుణ్ణి ప్రేమించేవారముగా ఉండాలి. లోకములో ఎంతోమంది దేవునిని ప్రేమించేదానికి బదులు మిగతా వాటిని అన్నిటిని కూడా ప్రేమించేవారుగా ఉంటున్నారు. మరి దేవుణ్ణి ప్రేమించాలంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచేవారముగా ఉండాలి. ఆయన ఆజ్ఞల ప్రకారముగా మనము బ్రతకాలి. కనుక ఈ మందసములో ఉంచబడిన మొదటి వస్తువు ఏమిటనంటే రెండు రాతి పలకలను గురించి చెప్పబడుతూ ఉన్నది. ప్రతి క్రైస్తవుని యొక్క జీవితంలో ఈ రెండు ఆజ్ఞలు అనేవి అనుసరించి నడిచేవారముగా ఉండాలని దేవుని వాక్యము మనకు బోధిస్తూ ఉన్నది. మొదటిగా దేవుణ్ణి అధికముగా ప్రేమించాలి. రెండవదిగా మనము నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యము సెలవిస్తున్నట్లుగానే మరి దేవుని బిడల యొక్క హృదయాలలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. రెండవదిగా మనము గమనించినప్పుడు మన్నా గల బంగారు పాత్రను గురించి చెప్పబడుతూ ఉన్నది. మరి మన్నా గల బంగారు పాత్ర దేనికి సూచన అని మనం గమనించినట్లయితే, మరి మన్నా అనున్నది వాస్తవముగా దేవదూతలు భుజించేటువంటి ఆహారమును అలనాడు ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ తరము వారు ముగించబడిన తర్వాత మరొక తరము వారు వచ్చినప్పుడు వారికి ఒక సూచనగా అది ఉంచబడి ఉన్నది. అనగా మందస పెట్టెలో ఉంచబడినటువంటి ఈ మన్నాగల బంగారు పాత్ర అనేది రాబోయే తరము వారికి అది ఒక సూచనగా. అంటే దేవుని బిడలు ఉదయకాలమున లేచి పాలెములోనికి వెళ్ళి తమకు కావలసిన ఆహారమును సంపాదించుకోవాలి. అలాగే ప్రతి క్రైస్తవుని యొక్క జీవితములో ఉదయకాలమున లేచి దేవుడు మనకు అనుగ్రహించే ఆలోచనలను, ప్రకటనలను మనం పొందుకుంటూ ఉండాలి. ఈ క్రొత్త నిబంధనలో దేవుని బిడలు ప్రతి ఒక్కరము కూడా, క్రైస్తవ మార్గములోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఉదయకాలమున లేచి దేవుని ఆలోచనలను పొందుకోగలుగుతూ ఉన్నామా? ఉదయమున లేచి దేవుని ప్రకటనలను మనం పొందుకోగలుగుతూ ఉన్నామా? క్రైస్తవ సమాజములో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా ఉదయకాలమున లేచి దేవునిని మహిమపరుస్తూ దేవుని కార్యములను మనము చెప్పుచూ దేవుని ఘనపరిచే విధములోనికి మనము నడుచుకోవాలి. అందుకనే మన్నాగల బంగారు పాత్ర ఆ మందసములో ఉంచబడిన రెండవ వస్తువు.
మూడవదిగా మనం గమనించినప్పుడు చిగిరించిన అహరోను చేతికర్ర. మరి ఈ చిగిరించిన అహరోను చేతికర్ర దేనికి సూచనగా ఉన్నది అని మనం చూస్తే, ఇది రూపాంతరపు పరచబడుతున్నటువంటి అనుభవములోనికి మనము నడిపించబడుతూ ఉన్నాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, అహరోను యొక్క కర్ర మాత్రము అక్కడ చిగిరించబడుతూ ఉన్నట్లు బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. మరి అన్ని గోత్రముల యొక్క కర్రలను తీసుకుని వచ్చినప్పుడు అహరోను యొక్క గోత్రము ఆ కర్ర మాత్రము చిగిరించినటువంటి అనుభవము దేనికి సూచన అని మనం గమనించినట్లయితే, ప్రతి మనుషుడు రక్షింపబడి మారు మనసు పొందిన తర్వాత, నీటి బాప్తిస్మము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అనుభవములోనికి నడిపించబడుతూ ఉన్నప్పుడు, మరి చావునకు లోనైనటువంటి మన శరీరములన్నీ కూడా ఆయన జీవింపచేస్తూ ఉన్నాడు. చావునకు లోనైనటువంటి మన శరీరములన్నీ కూడా ఆయన జీవింపచేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 11వ వచనములో మనం చదువుతూ ఉన్నాము, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఎవరైతే దేవుని ఆత్మకు చోటిచ్చేవారముగా ఉంటున్నామో, కడవరి దినములలో మరి పరిశుద్ధాత్మ చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు, దేవుని ఆత్మకు మనం చోటిచ్చుచూ ఉన్నప్పుడు, చావునకు లోనైనటువంటి మన శరీరములన్నీ కూడా ఆయన జీవింప చేయుచూ ఉన్నాడు. అదే విషయములో మరొక వచన భాగాన్ని మనం గమనించినప్పుడు 23వ వచనములో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మరి 23వ వచనములో మనం చదువుతూ ఉన్నాము, అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్ర ఆత్మ కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచు ఉన్నాము. అహరోను యొక్క చిగిరించిన కర్ర దేనికి సూచన అని అన్నప్పుడు అది మన దేహ విమోచనము కొరకు కనిపెట్టుచు ఉన్నాము. క్రైస్తవ ప్రజలందరూ కూడా దేహ విమోచనము కొరకు కనిపెట్టే వారముగాను, మరి దేహ విమోచనం అనేది చాలా ఇంపార్టెంట్ అయి ఉన్నది. నా ప్రియ దేవుని చిన్నమ్మ, ఈ మందస పెట్టెలో ఉంచబడినటువంటి ఈ మూడు వస్తువులు అనేవి దీనికి సూచనగా కనబడుచూ ఉన్నవి. అలాగే కరుణాపీఠమును గురించి కూడా మనము గమనిస్తూ ఉన్నాం. నిర్గమకాండము 37వ అధ్యాయము 6వ వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ కరుణాపీఠం అనేది ఒకటి ఉంచబడి ఉన్నది. ఆ కరుణాపీఠం అనేది ఆ మందసం మీద పెట్టబడుచు ఉన్నది. ఆ కరుణాపీఠం మీద రెండు కేరుబులు కూడా కలవు. ఆ రెండు కేరుబులు ఒకదాని ఎదుట మరొకటి అక్కడ నకిషీ పనిగా చేయబడినటువంటి ఈ కెరూబులు మరి దేనికి సూచన అని మనం గమనించినట్లయితే, కృప మీద ఆధారపడి ఒక వ్యక్తి బ్రతుకుచూ ఉండాలి. దేవుని యొక్క కృప లేనిదే ఈ భూమి మీద మనము బ్రతకలేం. కనుక దేవుని యొక్క కృప చాలా చాలా అవసరమై ఉన్నది. మరి దేవుని కృప మనము ఎంతగా పొందుకుంటామో అంతగా మనము ఈ క్రైస్తవ జీవితం అనేది చేయగలం. చాలామంది అంటూ ఉంటారు, దేవుని కృప లేకపోతే మనం బ్రతకలేమా అని అలా చెప్పుచూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని యొక్క కృపతోనే మనము ఈ క్రైస్తవ యాత్రను మనము కొనసాగించగలము. మన సొంత బలం మీద మనం ఆధారపడో లేకుంటే సొంత శక్తి మీద మనము ఈ జీవితాన్ని చేయగలమని చెప్పి ఒకవేళ మనము అలా వెళుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఒక దినమందు మనము బలహీన పడిపోయే వారముగా ఉంటున్నాం. దావీదు భక్తుడు అంటున్నాడు, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు కానీ నేనైతే దేవుని యొక్క యెహోవా నామమందు నేను అతిశయపడుచు ఉన్నాను. దేవుడు మనకిచ్చేటువంటి బలమును బట్టి మనము అతిశయించేటువంటి వారముగా ఉండాలి. యెహోవాను బట్టి నేను అతిశయించుచూ ఉన్నానని చెప్పుచూ ఉన్నాడు. మనం అతిశయించడానికి లోకములో ఏమీ లేదు. దేవుని యొక్క కృప మాత్రమే మనలను బలపరుస్తూ ఉన్నది. కనుక పౌలు భక్తుడు కూడా ఒక మాట చెప్పుచూ ఉన్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క కృప అయి ఉన్నాను. దేవుని యొక్క కృప ద్వారాగానే మనము బలపరచబడగలుగుతూ ఉన్నాం. కనుక ఈ మందసమునకు రెండు ఆ ప్రక్క ఈ ప్రక్క కర్రలు ఉంగరములు ఉంచబడి ఆ ఉంగరములలో ఈ కర్రలు ఉంచబడినట్లుగా, అంటే ఇది ఎత్తబడేటువంటి అనుభవం అనేది దీనికి కనబడుచు ఉన్నది. కనుక దేవుని బిడలమైనటువంటి మనము దేవుని ఆజ్ఞల ప్రకారముగా నడుచుకుంటూ ఉండాలి. అదే సమయములో దేవుని యొక్క ప్రకటనలను మనం పొందుకుని ప్రతిరోజు మనం బ్రతుకుతూ ఉండాలి. మరి దేవుని శక్తి చేత మనం నింపబడుచు దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఒక దినమందు మనము పరలోకమునకు కొనిపోబడే వారముగా ఉంటున్నాము. మనం ప్రభు మధ్యాకాశములో బయలుపడినప్పుడు ఆయనను మనం ఎదుర్కోవడానికి మరి దేవుని శక్తి మనకు సహాయపడుచు ఉన్నది. ఈ కెరూబులు పైకి విప్పిన రెక్కల గలవై ఉండునట్లుగా మనం చూస్తున్నాం కదా. దేవుని సేవకులు మరి లోకమును శరీరమును ద్వేషించి వాటికంటే ఉన్నతమైనటువంటి జీవితము చేసి పరిశుద్ధాత్మయందలి ఆనందముతో నిండి సేవ చేయుచున్నారనుట ఇది సూచనగా ఉన్నది. మరి ఒక కేరూబు ఎదుట మరొక కేరూబు ఏ విధముగా ఆ కరుణాపీఠం మీద ఉంచబడి ఉన్నదో అలాగే దేవుని సేవకులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా విశ్వాస జీవితం అనేది కొనసాగిస్తూ ఉండాలి. దేవుని మీద ఆధారపడాలి, దేవుని శక్తి మీద ఆధారపడాలి.
దేవుని కృప మీద ఆధారపడాలి. క్రైస్తవ మార్గములో వెళ్ళుచున్న ప్రతి ఒక్కరము కూడా దేవుని మీద మనం ఆధారపడుతూ బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఒక దినమందు యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు మనమందరము కూడా ఆయనను ఎదుర్కోవడానికి దేవుడే మనకు కృప దయచేయును కాక. మరి ఇంతటితో ఈ ప్రత్యక్షపు గుడారం అనేది ముగించబడింది. చాలా క్లుప్తముగా ప్రాముఖ్యమైన విషయములను మాత్రమే నేను చెప్పాను. మరి దీనిని గురించి ఇంకా ఎక్కువగా లోతుగా తెలుసుకోవాలంటే చాలా దినాలు పడుతుంది కాబట్టి మీకు చాలా చాలా క్లుప్తముగా తెలియపరుస్తూ వచ్చాను. ఇంతవరకు ఈ ప్రత్యక్షపు గుడారమును గురించి బోధించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. తరచుగా ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి. ఆధ్యాత్మిక జీవితములో దేవుడు మిమ్మలను బలపరచునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభువా మీ పాద సన్నిధిలో పాలు పొందుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ప్రతి బుధవారం జరుగుతున్న ఈ బైబిల్ స్టడీలో మరి ముఖ్యముగా ప్రత్యక్షపు గుడారమును గురించి బోధించడానికి మీరు మాకు కృప చూపారు. ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలుగునట్లుగా ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ మందసం అనేది మీకు సాదృశ్యమైనది. దేవా, మీరే ఒక మందసముగా మా మధ్యలో దిగి వచ్చినందుకు స్తోత్రాలు. మరి అలనాడు ఏ విధముగా దాగోను గుడిలో మందస పెట్టి ఉంచబడినప్పుడు దాగోను యొక్క దేవత దేవా పూర్తిగా నేలమట్టమైనట్లుగానే ఆ విధముగానే మా జీవితాలలో మీరు మాకు తోడై ఉన్నట్లయితే మాకు విరోధముగా రూపించబడుతున్న ఏ ఆయుధమును వర్ధిల్లదు గనుక మీరు మా పక్షమును ఉండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, మీరే మా హృదయములో నివాసముగా దేవా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, మేము మీకు ఒక పరిశుద్ధ స్థలముగా, అతి పరిశుద్ధ స్థలముగా ప్రభువా మారునట్లుగా మీరు మాకు సహాయం చేయండి. తండ్రి, ఎవరైతే ఈ వర్తమానములను విని తండ్రి ఆశీర్వదింపబడాలని చెప్పి వాంఛిస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ ప్రభువా మీ మాటల ద్వారాగా వారిని ఆదరించి ధైర్యపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకొనండి ప్రభువా. ఇంతవరకు ఈ ప్రత్యక్షపు గుడారమును గురించి బోధించడానికి మీరిచ్చిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ స్తుతి, ఘనత, మహిమ మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ప్రతిరోజు ఆత్మీయ వర్తమానములు మీకు బోధించబడుతూ ఉన్నది. కనుక ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి. ఏ విధము చేతనైనను సమయాన్ని వృధా చేయకుండా మరి దేవుని రాకడకు మనము సిద్ధపడాలి. ఆయన మధ్యాకాశములో బయలుపడినప్పుడు మనమందరము కూడా ఆయనను ఎదుర్కోవడానికి కావలసిన కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. Praise the Lord.